M three న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. మార్కాపురం పట్టణంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ఈ నెల పదకొండవ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభిస్తున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి, ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు తెలియజేశారు. పదకొండవ తేదీ అంకురార్పణ కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన గోడ పత్రికను ఎమ్మెల్యే సోదరుడు కందుల రామిరెడ్డి ఘనంగా ఆవిష్కరించడం జరిగిందన్నారు. బ్రహ్మోత్సవాలకు సంబంధించిన వివరాలను ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు తెలియజేశారు.
శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. స్వామివారి తిరునాళ బ్రహ్మోత్సవాలు చైత్ర చైత్రశుద్ధ పౌర్ణమి నుంచి పదహారు రోజుల వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. రేపు పదకొండవ తేదీ రాత్రి అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమం దీక్షతో ఉత్సవాలు మొదలయ్యి పన్నెండవ తేదీ శనివారం అనగా రాత్రి ఉదయం ధ్వజారోహణం, రాత్రికి ఆ రాయబారము ఎదుర్కోవాల. తర్వాత సూర్యవాహనంలో స్వామివారు నాలుగు మాడవీధుల్లో ఉత్సవం నిర్వహించుకొని బ్రహ్మోత్సవాల కళ్యాణ వేదిక మీదికి వెళ్ళి స్వామివారు ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తులు పన్నెండవ తేదీ రాత్రి శనివారం తెల్లవారి ఆదివారం కళ్యాణోత్సవం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళా పదమూడు తేదీ చంద్రవాహనం, పద్నాలుగో తేదీ సింహవాహనం, పదవ తేదీ శేషవాహనం, పదహారవ తేదీ జాలివాహనం, పదిహేడవ తేదీ పొన్నవాహనం, పద్దెనిమిదవ తేదీ హనుమంత వాహనం, పంతొమ్మిదవ తేదీ గరుడ సేవ. ఆ రోజు బ్రాహ్మణులకు ఊరు మొత్తం బ్రహ్మ గ్రామం మొత్తం అందరికీ కూడా బ్రాహ్మణ సమారాధన, గరుడ సమారాధన కూడా జరుగుతుంది. తర్వాత పంతొమ్మిదవ తేదీ గజవాహనం ఎల్లటేనుగు అని చెప్పి అంటాము. తర్వాత ఇరవైవ తేదీ ఎల్లటేనుగు గజవాహనంతో స్వామివారు బ్రహ్మోత్సవాల రథోత్సవం, మహారథోత్సవం ఇరవై ఒకటో తేదీ సోమవారం రోజు సాయంకాలం ఐదు గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఈ రథోత్సవానికి దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా భక్తులు ఇచ్చేసి స్వామివారిని రథోత్సవంలో అందరూ కూడా దర్శనం చేసుకుంటారు. తర్వాత ఇరవై రెండవ తేదీ ఆ అశ్వవాహనం, ఇరవై మూడవ తేదీ హంసవాహనంతో స్వామివారు పూర్ణాహుతి కార్యక్రమాలు స్నపన చక్రస్నానంతో ముగించుకొని స్వామివారు మళ్ళా గృహప్రవేశం చేస్తారు. తర్వాత వసంతోత్సవాలు నాలుగు రోజులు పదహారు రోజుల పండుగతో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.